ఈనాడు రాలేదా? రాలేదా? ఇద్దరు రాలేదా? వాళ్ళ కోసమే పెట్టింది. పోస్ట్పోన్ చేద్దామా? వాళ్ళు రాకుంటే ఎట్లా? రాసేటప్పుడు ఉండేది చెప్పేది వినాలి కదా. మీడియా మిత్రులందరికీ నమస్కారం. మొన్న ఒక 4 రోజుల కిందట ఈనాడులో కర్నూలు జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి రామకృష్ణారెడ్డి గారి మద్దతుతో చక్రం తిప్పుతున్నాడు. తర్వాత ఇసుక తోడేస్తున్నారు. దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ వేసినారు, విచ్చలవిడిగా ఇసుక తోడేసినారని. రెండోది SV complex properties మీద రాసినాడు. SV complex ప్రాపర్టీల గురించి ముందు అందరికీ క్లారిటీ ఇస్తాను. SV complex properties ఇది ఐదోసారో ఆరోసారో రాస్తున్నారు. చాలాసార్లు క్లారిటీ ఇచ్చాను, మళ్ళీ ఇస్తున్నాను. మా ప్రాపర్టీ లీజ్డ్ ప్రాపర్టీ అని ఈనాడులో కూడా రాయడం జరిగింది. ఇది లీజ్డ్ ప్రాపర్టీ కాదు. 2001లో 2 రిజిస్ట్రేషన్లు చేసుకున్నాము. వెనకండేటువంటి అపార్ట్మెంట్ ఒకటి, ముందరున్నటువంటి స్థలాన్ని 2 భాగాలుగా రిజిస్ట్రేషన్ 2001లో డబ్బులు కట్టి చేయించుకోవడం జరిగింది. దీంట్లోనే ఈ డబ్బులు తీసుకున్నటువంటి కేపీబిఎస్ఎస్ వాళ్ళు దాని మీద ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టడం జరిగింది. ఆ ఇన్కమ్ ట్యాక్స్ పేపర్ కూడా చూపిస్తాను. ఇది ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన పేపర్లు. వాళ్ళు మేము డబ్బులు ఇస్తే ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన పేపర్ ఇది. సెకండ్, ఈ ప్రాపర్టీస్ గురించి మాట్లాడేటప్పుడు బుక్ ఉండేది, ఈ బుక్ ఇది ప్యూర్గా ఇది ప్రాపర్టీ మీద ల్యాండ్ గ్రాబింగ్ కేసు వేసినారు. ల్యాండ్ గ్రాబింగ్ కేసు వేసినప్పుడు ఇది ల్యాండ్ గ్రాబింగ్ కాదు, ఇది వాళ్ళ ఒరిజినల్ ఓనర్స్ అమ్మినారు కాబట్టి ఇది ల్యాండ్ గ్రాబింగ్ కిందికి రాదని తెలుగు బాప్టిస్ట్ క్రిస్టియన్ ప్రాపర్టీ వాళ్ళు వేస్తే దాని మీద హైదరాబాద్ ల్యాండ్ గ్రాబింగ్ కోర్టు వాళ్ళు జడ్జిమెంట్ ఇచ్చినారు, సుదీర్ఘమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చినారు.
ఇది 1992లో ఇచ్చినారు. దీంట్లో మేమొక్కరమే కాదు, అప్పుడు లీజ్ తీసుకునే వాళ్ళల్లో సోముల నాగిరెడ్డి అంటే మా చిన్నాయన, తర్వాత టీజీ వెంకటేష్ గారు, కేఈ ప్రతాప్ గారు, కేఈ జయచంద్రుడు, కేఈ ప్రభాకర్, కేఎం ప్రభాకర్, వీళ్ళందరూ కూడా దీంట్లో ఉన్నటువంటి వాళ్ళే. టీజీ వెంకటేష్ గారు ఉన్నారు, కేఈ ఫ్యామిలీ ఉంది, మేమున్నా. అందరం లీజ్ తీసుకుంటే మా మీద వేరే వాళ్ళు కోర్టు పోతే ఇది ల్యాండ్ గ్రాబింగ్ కాదు, ఇది పర్ఫెక్ట్గా ఉందని 1992లో ఆర్డర్ ఇచ్చినారు. అప్పుడు వెంగళరెడ్డి గారు జడ్జిగా అన్నారు. లక్ష్మీనారాయణ, వెంగళరెడ్డి ఇద్దరు జడ్జీలు కలిసి ఇవ్వడం జరిగింది. ఇది ల్యాండ్ గ్రాబింగ్ కేసు అయిపోయినాక తర్వాత ఒక కేసు వేసినారు, రిసీవర్ని అపాయింట్ చేయాలి, ఇది ప్రాపర్టీ వాళ్ళు తీసుకున్నారని జిల్లా కోర్టులో ఒక రిసీవర్ని అపాయింట్ చేయాలని, అప్పుడు రిసీవర్ను కూడా అప్పటికప్పుడు అపాయింట్ చేసి తర్వాత దాని మీద మేము పోతే ఆ కేసు కూడా కొట్టేసి ఇది ఎస్వి వీళ్ళకి సంబంధించిన ల్యాండే, వీళ్ళది డిస్టర్బ్ చేయకూడదని ఆ రోజు ఇచ్చింది. వాళ్ళు మళ్ళీ అప్పీల్ కూడా పోయినారు, మళ్ళీ ఓడిపోయినారు. ఇదే కాకుండా మళ్ళా క్యాలెండర్ కేసు వేసినారు ఒకటి. అంటే వీళ్ళు మోసపూరితంగా మా ల్యాండ్ తీసుకున్నారు అని కేసు నెంబరు 8684 అదేస్తే దాంట్లో కూడా వాళ్ళు ఓడిపోవడం జరిగింది. ఇది జడ్జిమెంట్ కాపీ. వాళ్ళు మళ్ళీ జిల్లా కోర్టుకు అప్పీల్ పోయినారు, అది కూడా ఫెయిల్ అయిపోయింది. దాని తర్వాత రిజిస్ట్రేషన్లు చేయొద్దని డిస్ట్రిక్ట్ రిజిస్ట్రారు సబ్ రిజిస్ట్రార్కి ఆర్డర్స్ ఇస్తే మేము హైకోర్టు కోర్టు పోతే కోర్టు మాకు డైరెక్షన్, ఆయనకు డైరెక్షన్ ఇచ్చింది, నీకు ఇది రిజిస్ట్రేషన్లు ఆపే రైట్ లేదు అని ఆర్డర్ ఇస్తే డిస్ట్రిక్ట్ రిజిస్ట్రారు మళ్ళా లెటర్ ఇచ్చినాడు. In view of High Court Andhra Pradesh in VP number 4963 2009 orders issued in the reference second cited are withdrawn. The sub registrar 1 and 2 requested to take appropriate action according to rules అని ఇచ్చినారు. ఇది కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారము రిజిస్ట్రేషన్లు ఆపమని ఇచ్చినది చెల్లదని ఆయనే ఇచ్చినాడు లెటర్.
దాని తర్వాత ఈ మధ్య 2024లో 19/12/24, అంటే మొన్న 3 నెలల కిందట, ఇది మద్రాస్ హైకోర్టు ఆర్డర్. మద్రాస్ హైకోర్టులో ఎవరైతే మాకు అమ్మినారో వాళ్ళు ట్రూ ఓనర్స్, దీనికి వాళ్ళు కాంపిటెంట్ పర్సన్స్, వేరే వాళ్ళు కాదు అని, ఫీల్డ్ వాళ్ళే కాంపిటెంట్ పర్సన్స్ అని మొన్న 19/12/24లో మద్రాస్ హైకోర్టు ఇచ్చినది ఇది. ఇది కోర్టు ఆర్డర్స్ అన్నీ కూడా ఈ రకంగా ఉన్నాయి. దాని తర్వాత దీని మీద చాలాసార్లు పిటిషన్లు వచ్చినాయి, చాలా కథలు జరిగినాయి. 2003లో శంకర్ నాయక్ గారు కలెక్టర్గా అన్నప్పుడు సెక్రటరీ టు గవర్నమెంట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి ఒక లెటర్ పంపించినాడు. ఏమని? Property whenever required the delegate powers to of KPBSS to sell the property were challenged by the Telugu Baptist Christian Property Protection Association in the Land Grabbing Court and Honorable Land Grabbing Court the judgment LC number 33/89/92 has declared that the transaction made by KPBSS Kurnool is legal, valid. The same was confirmed by the High Court. PABC challenged the ownership of properties registered by KPBSS in their judgment 2000 VP number so and so confirmed the rights of KPBSS transaction of the property. అంటే మాకు అమ్మిన వాళ్ళు కేపీబిఎస్ఎస్ రైట్ ఉందని శంకర్ నాయక్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీకి రాసిన లెటర్ ఇది. దీని తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అసెంబ్లీలో క్వశ్చన్ వేసినాడు 2008లో, ఈ ప్రాపర్టీస్ మీద ఇది చేయమని. ఆ రోజు సాయి ప్రసాద్ గారు, ఈడంది చూడండి, ఏపీఎల్ అంటే AP Legislative Assembly short notice question given by Shri YS Rajasekhara Reddy and others, report submitted regarding అని ఆ రోజు అడిగినారు కలెక్టర్ గారు సాయి ప్రసాద్ గారు. సాయి ప్రసాద్ గారు మొత్తం రాసుకుంటూ వస్తూ అంటే ఇదంతా చదవాలంటే మీకు టైం పడుతుంది. Extent of 70 cents of land 115 of SV Mohan Reddy and their brothers. తర్వాత ఇక్కడ లాస్ట్లో రాసుకుంటూ వచ్చాను. On preliminary enquiry, the alleged encroachers, they have given certain documents and pleaded that they are not the land grabbers. It is fact Sri T.G. Venkatesh has taken an extent of 35 cents, survey number 115 from Kurnool Polamula Baptist Samajamula Sangam for TGV Sports Development Committee, a charitable trust. At that time given by MLA is enclosed in annexure. The applied the classification government private 115 Kurnool town, originally an extent of 7.8 acres 115 was the in the name Dada Nabi and Nabi Sahib, a private land as seen from the recital of document 99, which was executed in 1915. The land was acquired by the government and it was sold to American Baptist to foreign missionary. అంటే ఇది ముస్లిం ప్రాపర్టీ అయితే 1915లో గవర్నమెంట్ కొని క్రిస్టియన్స్కి అమ్మింది. అంటే ఇది గవర్నమెంట్కి సంబంధించిన ప్రాపర్టీ కాదు అనేది ఇస్తూ సాయిప్రసాద్ గారు, the matter where delete CP number so and so 105 before honourable court jurisdiction Madras and in the special court under AP Land Grabbing Prohibition Act. It is not correct to say that there were any orders from Education Department, Municipal Administration or any court directing the Collector Kurnool to evict the occupation. మాకు ఎటువంటి ఆర్డర్స్ లేవు, వాళ్ళను వెకేట్ చేపించమనేది ఇచ్చినాడు. As these lands are not government properties and there are dispute among the societies, managements and protection committees, the government has not taken up to settle the civil disputes. ఇది సాయి ప్రసాద్ గారు ఇచ్చినటువంటి రిపోర్టు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు క్వశ్చన్ అడిగితే. తర్వాత వందన కుమార్ గారు ఇచ్చినారు. అప్పుడు కమిషనర్ అన్నారు 2007లో. ఆయన కూడా ఇది ల్యాండ్ గ్రాబింగ్ కోర్టు ఆర్డర్ ఇచ్చింది, తర్వాత ఇవన్నీ ఇచ్చిన పిటిషన్ పెడితే కలెక్టర్కి రాసి ఇదంతా కరెక్ట్గా ఉందని ఆ రోజు వందన కుమార్ గారు మేము అన్ని చూసే పర్మిషన్ ఇచ్చినామని కలెక్టర్ గారికి ఇచ్చిన రిపోర్ట్ ఇది. ఇది 2007లో వందన కుమార్, కమిషనర్, మున్సిపల్ కార్పొరేషన్, కర్నూలు. ఇది తర్వాత ఆర్డీఓ గారు ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ కాదు, ఇది పక్కా ప్రాపర్టీ అని 2012లో ఆర్డీఓ గారు ఇచ్చినటువంటి సర్టిఫికెట్. ఇన్ని రకాలుగా పెట్టుకొని మేము చూపిస్తుంటే ఈ ప్రాపర్టీ మీద రకరకాలుగా రాస్తారు. ఇన్ని కోర్టు ఆర్డర్స్ ఏ ప్రాపర్టీ మీద ఉంటాయా? తర్వాత కలెక్టర్లు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఉన్నాయి. గవర్నమెంటే చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ చేసింది. తర్వాత ఇది భాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పుడే change of land use జరిగింది. ఆయన మీద మేము పోటీ చేసినాం. ఇది రెడ్డి వచ్చి మొదలెట్టిందని గవర్నమెంట్ మారినప్పుడల్లా పేపర్లో రాయడం మొదలుపెట్టినారు. అట్లాగనుక దీంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము విజయభాస్కర్ రెడ్డి గారితో పోటీ చేసినప్పుడే ఆయన ఎత్తి బయటపడేసిండు. ఆయన ముఖ్యమంత్రిగా అన్నాడు. ఈరోజు విజిలెన్స్ ఎంక్వైరీ చేసినారని ఈనాడు వాళ్ళు రాసినారు తప్ప మాకు ఆ విజిలెన్స్ వాళ్ళు ఫోన్ చేయలే, లెటర్ రాయలే. వాళ్ళకేమన్నా కలగన్నారేమో తెలియదు. దీని మీద ఇన్ని అవాకులు చెవాకులు రాస్తున్నారు. ఇదే కాదు, ఇంకొకటి.